ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో పంతొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. Praise the Lord. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, ఆర్థిక సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే అప్పుల్లో ఉన్నారో దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. మీ ఆర్థిక అవసరాలు తీర్చబోతున్నాడు. మీ అప్పుల నుండి విడిపించబోతున్నాడు. మీ ఆర్థిక ఇబ్బందుల నుంచి దేవుడు విడిపించి మిమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. అయితే దేవుడు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ధనవంతుడై ఉన్నాడు. దేవుడు భాగ్యవంతుడై ఉన్నాడు. దేవుడు మహిమగల దేవుడై ఉన్నాడు. దేవుడు కృపానిధి కలిగిన వాడు. Praise the Lord. హల్లెలూయా. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరమును కూడా తీరుస్తానని అపొస్తలుడైన పౌలు సంఘానికి తెలియజేస్తున్నాడు. ఈరోజు నా సంఘములో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, సమాజములో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు, అనేక ప్రాంతాలు, అనేక స్థలాలలో ఈ ఆర్థిక సమస్యలు, ఈ అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కుటుంబాలను, దేశాలను ఎంతగానో వేధిస్తున్నాయి, బాధిస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు మనకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తన యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలను దేవుడు భాగ్యవంతులుగా చేస్తున్నాడు. దరిద్రతను, పేదరికాన్ని తొలగించి దేవుడు కావలసిన ప్రతి అవసరం కూడా తీర్చే దేవుడే ఉన్నాడు. దేవుడు ఐశ్వర్యవంతుడు. Praise the Lord. హల్లెలూయా. యేసయ్య వాక్యం సెలవిస్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఐశ్వర్యవంతుడును, దేవుడు ధనవంతుడును, దేవుడు శ్రీమంతుడును. దేవుని ఎదుట మనము విశ్వాసముంచి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యల విషయంలో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి మీ కుటుంబాలు, అప్పుల్లో ఉన్న మీ కుటుంబాలను దేవుడు విడిపించి అప్పు ఇచ్చేవారుగా చేసే గొప్ప శక్తి గల దేవుడైన హల్లెలూయా. ఆయన శ్రీమంతుడై ఉన్నాడు, ఐశ్వర్యవంతుడై ఉన్నాడు, ధనవంతుడై ఉన్నాడు. Praise the Lord.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట సంఘములో ఉన్నటువంటి అవసరాలు, ఈరోజున ఆర్థికమైన అవసరాలు తీర్చే దేవుడు. మన నమ్మిన దేవుడు మనను అడుక్కోనేవాడు, చెయ్యి చాపనేవాడు. మన నమ్మిన దేవుడు మన అవసరాలు తీర్చేవాడు. మనం నమ్మిన దేవుడు మన అప్పులు తొలగించేవాడు. మనం నమ్మిన దేవుడు మన ఇబ్బందులు తొలగించేవాడు. మనం నమ్మిన దేవుడు సహాయం చేసే గొప్ప సహాయకుడై ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు సంఘానికి తెలియజేస్తూ, మీరు యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. అంటే మనము దేవుని ఎదుట దిక్కులేని వారంగా కాకుండా, ఈ లోకములో దరిద్రులుగా ఉండకుండా, పేదవారుగా ఉండకుండా, అడుక్కునేవారుగా ఉండకుండా మనం ఎలా ఉండాలని దేవుని సంకల్పం అంటే మనము ధనవంతులుగా ఉండాలని. మన దరిద్రత, మన పేదరికము యేసుక్రీస్తు సిలువ ద్వారా, యేసుక్రీస్తు సిలువ మరణము ద్వారా, యేసుక్రీస్తు మన పేదరికాన్ని తీసివేసిన దేవుడు, యేసుక్రీస్తు మన దారిద్ర్యాన్ని తొలగించిన దేవుడు. అందుకే మన పేదరికాన్ని ఆయన తీసుకున్నాడు, మన దారిద్ర్యమును ఆయన తీసుకున్నాడు, మన అప్పులు ఆయన తీసుకున్నాడు, మన భారమంతా దేవుడు తీసుకున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. ఈ రోజున అప్పులు భారముతో ఉన్నావా? ఆర్థిక భారముతో ఉన్నావా? ఈ రోజున ఈ అప్పులు, ఆర్థిక సమస్యల నుంచి బయటికి రాలేని పరిస్థితులు ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి, నీ అప్పుల సమస్యల నుంచి దేవుడు విడిపించి గొప్ప చేయబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ పేదరికాన్ని తొలగించబోతున్నాడు. నీ అప్పులు కొట్టివేయబోతున్నాడు. నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. నువ్వు ఏ విషయంలో కూడా కలవరపడక్కర్లేదు, అధైర్యం పడక్కర్లేదు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ అప్పులన్నీ తొలగించేవాడు. నీ ఆర్థిక సమస్యల విషయంలో దేవుడు సహాయం చేయబోతున్న శక్తిగల దేవుడు ఆయన. Praise the Lord. హల్లెలూయా. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ దరిద్రమును, నీ పేదరికమును, నీ కరువును, నీ అప్పులు, నీ ఆర్థిక సమస్యలను తొలగించడానికి వచ్చిన దేవుడు, నీ పాపాన్ని తొలగించడానికి వచ్చిన దేవుడు, నీ శాపమును తొలగించడానికి వచ్చిన దేవుడు, నీ రోగమును తొలగించడానికి వచ్చిన దేవుడు, నీ జీవితాన్ని మార్చడానికి వచ్చిన దేవుడు. ఆయన భౌతికంగా దీవిస్తాడు, అలాగనే ఫిజికల్గా, స్పిరిచువల్గా దేవుడు బ్లెస్ చేస్తాడు. ఈరోజు నీకు ఆర్థిక సంబంధం, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. అలాగనే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఇస్తున్నాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ప్రేమ, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, క్షమించుట, దేవుని ఎదుట భయభక్తులు కలిగి పాపము చేయకుండుట. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ఈ లోకములో ఇల్లు, అలాగనే స్థలాలు, అలాగనే వాహనాలు, అలాగే డబ్బు, ఏదైతే కావాలో అవన్నీ నీకు ఇచ్చే దేవుడై ఉన్నాడు.
ప్రియులారా, ఈ రోజున దేవుని విషయంలో కలవరపడకు. నీ ఆర్థిక ఇబ్బందులు, నీ అప్పుల విషయంలో నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు. ఈ రోజున వాక్యం చెప్పుచున్న నేను కూడా అదే సమస్యలో ఉన్నాను. ఎందుకంటే ప్రతి మనిషిని కూడా ఏదో ఒక బాధ వేధిస్తూ ఉంటుంది, ఏదో ఒక సమస్య వేధిస్తూ ఉంటుంది. అయితే ప్రతి సమస్యను పరిష్కారం చేసే దేవుడు, మనం నమ్మిన దేవుడు, జీవము గల దేవుడు ప్రభువైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఆయన నీ అవసరాలు తీర్చబోతున్నాడు, ఆయన నీ అప్పులు తొలగించబోతున్నాడు. యేసుక్రీస్తు నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించబోతున్నాడు. యేసుక్రీస్తు నీ అప్పుల నుంచి విడిపించబోతున్నాడు. యేసయ్య నీ కొరకు దరిద్రుడిగా ఉన్నాడు. యేసయ్య నీ నిమిత్తమై నీ పాపమును, నీ శాపమును, నీ రోగమును, నీ పేదరికమును తొలగించడానికి వచ్చిన దేవాది దేవుడు, నీ పేదరికాన్ని మోసిన మోసుకున్న దేవుడు, నీ పాపమును మోసుకొని పోయిన దేవుడు, నీ శాపమును మోసుకొని పోయిన దేవుడు. ఈ రోజున ప్రభువులో కనుక మనం ఉన్నప్పుడు మన శిక్షను దేవుడు తొలగించాడు. మన పాపం అనేటువంటి ఆ రోగమును, శాపం అనే రోగమును, దేవుని ఆశీర్వాదాలు పొందకుండా మనల్ని ఏదైతే ఏలుబడి చేస్తుందో ఆ పాపము, శాపము, ఆ రోగమును విడిపించిన గొప్ప ప్రేమగల దేవుడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య నీ కొరకై దరిద్రుడిగా ఆయను, నీ నిమిత్తము దరిద్రుడాయను. ఒక పశువుల శాలలో, ఒక పశువుల పాకలకు వచ్చిన ప్రేమగల దేవుడు నిన్ను ధనవంతుడిగా చేయాలని, నిన్ను ధనవంతురాలుగా మార్చాలని, ఈ లోకములో నా బిడ్డలు ఉన్నతంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. నా బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలని, సంపన్నమైన స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజున యేసు ప్రభు బిడ్డలుగా మనము పేదరికములో ఉండాలని దేవుడు ఆశించడం లేదు, అప్పుల్లో ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు, సమస్యలు ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి దేవుడు విడిపించే దేవుడు అయి ఉన్నాడు. మనము అప్పుల్లో ఉంటే దేవునికి సంతోషం కాదు, మన రోగములో ఉంటే సంతోషం కాదు, మన పాపములో ఉంటే దేవునికి సంతోషం కాదు. అందుకనే యేసయ్య మాట్లాడుతున్నాడు, నీ నిమిత్తము ఆయన దరిద్రుడు ఆయను, నిన్ను ధనవంతుడిగా చేయటానికి, నిన్ను ధనవంతురాలుగా చేయటానికి ఎందుకు యేసయ్య ఈ లోకములో ఒక దీనుడిగా వచ్చాడంటే ఆయన మహిమను, ఆయన ఐశ్వర్యమును, ఆయన ధనమును, ఆయన కృపను పొందుకోవటానికి దేవుడు చూపించిన అద్భుతమైన కృప. అందుకనే మీరు ఆయన కృపను ఎరుగుదురు కదా. మీరు దరిద్రులయ్యుండి కూడా మీ నిమిత్తము యేసయ్య దరిద్రుడాయను మనలను ధనవంతులుగా చేయటానికి. యేసుక్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష లేదండి. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి, యేసుక్రీస్తులో ప్రార్థించండి, యేసుక్రీస్తులో దేవుని కొరకు ఎదురు చూడండి. యేసు ప్రభు వైపు మీ చేతులు చాపండి, మీ మనసు యేసయ్య వైపు ఉంచండి, మీ దృష్టి యేసయ్యపై చూపండి. దేవుడు సాయం చేస్తాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు. ఈ రోజున నువ్వు ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ అప్పుల్లో ఉన్నావో, దేవుడు నీకు సహాయము చేయబోచున్న దేవుడు. Praise the Lord, హల్లెలూయా. అప్పు ఇచ్చేవాడిగా మార్చబోతున్నాడు. అప్పు ఇచ్చే వ్యక్తిగా నిన్ను దీవించబోతున్నాడు ఆయన.
యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, మనం చదువుకున్న వాక్య భాగంలో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో, మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అవసరం ఏదైనా ప్రతి అవసరమని దేవుడు చెప్తున్నాడు. మనము కరువులో ఉండాలని, రోగములో ఉండాలని, దరిద్రుడిగా ఉండాలని, దరిద్రాలుగా ఉండాలని, ఇల్లు లేని వారుగా ఉండాలని, ఉద్యోగం లేని వారుగా ఉండాలని, గర్భఫలం లేని వారుగా ఉండాలని, ఈరోజు ఈ లోకములో భాగ్యము లేకుండా దీనులుగా, దరిద్రులుగా, పనికి మాలిన వారుగా, పేదవారుగా, ఈ లోకములో మన మీద దిక్కు లేని వారుగా ఉండాలని కాదు. మనం నమ్మిన దేవుడు మనకు దిక్కుగా ఉన్నాడు. ప్రతి అవసరము తీర్చగలిగే దేవుడు. ఇల్లు లేకుండా ఉన్నావా? ఇల్లు సాయం చేస్తాడు. హల్లెలూయా. అప్పులతో ఉన్నావా? అప్పుల నుంచి విడిపిస్తాడు. Praise the lord. హల్లెలూయా. ఆర్థిక సమస్యలతో కృంగిపోయి చనిపోవడానికి ప్రేరేపించబడుతున్నావా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ అప్పులన్నీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క జాలి, దేవుని యొక్క శాంతి నీ హృదయంలో ఉండబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరంటే శ్రీమంతుడై ఉన్నాడు. మన దేవుడు ఎవరంటే ధనవంతుడై ఉన్నాడు. మన దేవుడు ఎవరంటే ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. భూమిని సృష్టించింది ఆయనే, ఆకాశం సృష్టించింది ఆయనే, భూమి కింద నీళ్లు సర్వమును దేవుడే సృష్టించాడు. ఆయనకు మించిన, ఆయనకు సాటి అయిన ఈ ప్రపంచంలో ఎవరు కూడా ధనవంతులు లేరు. యేసుక్రీస్తు ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు, నీ అవసరాలు తీర్చే దేవుడు, నీ ప్రతి అవసరము కూడా ఆయన మహిమలో తీర్చగలిగే దేవాది దేవుడు. Praise the lord. మహాదేవుడు. హల్లెలూయా. మహాకృప కలిగిన దేవుడు. Praise the lord. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆర్థిక సమస్యలను కూడా, నీ అప్పులను కూడా దేవుడు తొలగించబోతున్నాడు. నీ సమస్య పరిష్కారం చేయబోతున్నాడు. హల్లెలూయా. తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. శ్రీమంతుడైన అద్వితీయుడగు సర్వాధిపతియగు యుక్తకాలమందు ఆ ప్రత్యక్షతను కనబరుచు నిమిత్తము. హల్లెలూయా. శ్రీమంతుడు అనే మాట మీకు చెప్పడానికే ఈ వాక్య భాగం చదివించాను. మన దేవుడు ఎవరంటే శ్రీమంతుడు, మన దేవుడు ఎవరంటే ధనవంతుడు, మన దేవుడు ఎవరంటే ఐశ్వర్యవంతుడు. హల్లెలూయా. దేవుని దగ్గర ఎంతో బంగారము, ఎంతో డబ్బు, ఆయన మహిమల నుంచి మన అవసరాలు తీర్చగలుగుతాడు. ఈ రోజున ఈ రోజున నీ అవసరాలను కూడా తీర్చబోతున్న దేవుడు ఆయన. ప్రియులారా, దేని విషయంలో కలవరపడకండి, కృంగిపోకండి. నీ కళ్ళ ముందు కనబడుతున్న అప్పులు, నీ కళ్ళ ముందు కనబడుతున్న ఆర్థిక సమస్యలు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అప్పుల విషయంలో ఈరోజు నేను చనిపోతే బాగుంటుంది, నాకు చావే దిక్కని ఈరోజు నువ్వు ఆలోచిస్తున్నావే. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు సాయం చేయబోతున్నాడు. నీ అవసరాలు తీర్చబోతున్నాడు. నీ అప్పులను తొలగించబోతున్నాడు. నీ ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించబోతున్న శ్రీమంతుడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. Praise the lord. Hallelujah.